హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో మన ఏపీలో జగనన్న చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత డబ్బులను అయితే అకౌంట్లో అయితే జమ చేశారు కదండి. సో దీనికి సంబంధించి మన అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అనే దాని గురించి మనము ఈ అప్డేట్ల ద్వారా తెలుసుకుందాము. సో దీనికి సంబంధించిన ఒక పోర్టల్ లింక్ అయితే ఇచ్చారండి. సో ఆ లింక్ ఓపెన్ చేయగానే మనకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేసి మన అకౌంట్లో డబ్బులు జమ అయ్యాయా లేదా, అలాగే దీనికి సంబంధించిన అర్హులు కాదా అనే దాని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఏపీకి సంబంధించిన వీడియోస్ అయితే మీకు డైలీ వస్తూ ఉంటాయి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్ చూద్దాం. మన ఏపీలో ysr Cheyutha నాలుగో విడత నిధులను ఇరవై ఆరు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల మంది మహిళల ఖాతాల్లో సీఎం జగన్ ఇటీవల జమ చేశారు. అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ఈ పథకం కింద ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. తాజాగా విడుదల చేసిన డబ్బులు అలాగే మీ ఖాతాలో జమ అయ్యా లేదా అని చెప్పేసి ఒక లింక్ అయితే ఇచ్చారండి. సో ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. జస్ట్ మీరు క్లిక్ చేసి ఏదైతే రిక్వైర్డ్ డీటెయిల్స్ అయితే ఉంటాయో అవి ఫిల్ చేసి మీరు మీ అకౌంట్ డబ్బులు జమ అయ్యాయా, అలాగే దీనికి సంబంధించి స్టేటస్ ఏంటో అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే జగనన్న చేయూత పథకానికి సంబంధించి ఎంతమందికి డబ్బులు జమ అయ్యాయో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది కదా, సో మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియచేయడానికైతే నాకు యూజ్ అయితే అవుతుందండి. సో ఇదండి ఈరోజు వచ్చిన మనకు లేటెస్ట్ అప్డేట్స్. అలాగే ఇలాంటి మన ఏపీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారనుకోండి, డైలీ మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.